ంగ్ స్టేజ్ లో అబ్బాయిలు ఎక్కువ కొంచెం డబల్ మీనింగ్ మాట్లాడి ఇంటర్వ్యూస్ గానీ కంటెంట్స్ గానీ చేశారు ఇప్పుడు రానున్న రోజుల్లో అమ్మాయిలు ఎక్కువ ఉన్నారు స్వాగీ గా రానున్న రోజులు కాదు ఆల్రెడీ జరిగే రోజుల్లో ఆ అమ్మాయిలు మొత్తం చెడిపోయినారు అంటే ఇప్పుడు ఒక స్వాగి గర్ల్ స్వాగీల్ స్వేగల్ అదే నాకు అంత తెలియదామే సో స్వేగల్ ఆ వీడియోలు అవసరం లేదు చూడాలి అంటే ఇంటర్వ్యూస్ ఎక్కువ చేస్తున్నారు కదా స్వేగల్ అట్లానే రేణు గౌడ్ రేణు ఆ రేణు బూతులు బాధితున్నారు రేణు గౌడ్ కదా ఉంటది అదే అదే ఆ ఫుల్ నేమ్ రేణు గారు సో వీళ్ళు మిమ్మల్ని మించి మాట్లాడుతున్నారు కదా చూసినప్పుడు మీకు ఏమనిపిస్తుంది ఏం అనిపిస్తుంది అమ్మాయిలు చెడిపోయదు ఏం అంటే అబ్బాయిలు మాట్లాడితే కరెక్ట్ అమ్మాయిలు మాట్లాడితే చెడిపోయినట్ట అంటే బూతులు అంటే నేను అంటుంది అబ్బాయిల్ని కూడా తిడుతాను నేను ఎందుకంటే అమ్మాయిలు ప్రాపర్ కంటెంట్ ఇప్పుడు మేము చేసే ట్రోలింగ్ ఎట్లా ఉంటదంటే హెల్దీ ట్రోలింగ్ ఉంటది ఎంటర్టైన్మెంట్ ట్రోలింగ్ ఉంటది మేము చేసే దాంట్లో అరే అవతలేడు ఓహో కరెక్ట్ కది పూరి ఇట్లా వేస్తుంది అందుకే వాడి వేసుకుంటుండేనట్టు వీళ్ళు ఇట్లా కాదు మొత్తం బరిదేగించి నోట్లోకెళ్లి బూత్ మాటలు ఆ ఇట్లా ఒకరు ఇవి ఇట్లా ఇది కాదు ప్రాపర్ కంటెంట్ అంటే ఇప్పుడు నేను ఒక మగవాడు బట్టలు కూడా చూడడం మళ్ళీ అదే ఆడది అంటే అయిపోయా ఇప్పుడు చూడరు ఇదే ఇంటర్వ్యూ ఫుల్ హిట్ అవ్వాలంటే జస్ట్ ఇట్లా అన్నది కెమెరా చూపేది స్టార్టింగ్ మా ఇంటర్వ్యూ హిట్ అవుతుంది ఎందుకంటే ఇది హిట్ టీవీ ఛానల్ అంటే కాక్రోజులపై హిట్ కూడా అనుకోవచ్చుగా అమ్మా అట్లాంటి కాగ్రోజులు బొద్దింకలు లైజాలు ఆ వర్గం కాదు కానీ సో సో అమ్మాయిల విషయంలో ఒకటే చెప్తున్నా చెడిపోతున్నారు చాలా గలీజ్ చెడిపోతున్నారు ఇప్పుడు అట్లా చెడిపోయిన టైంలోనే మళ్ళీ ఇంకా కొత్త రోస్టర్లు కొత్త టోడర్స్ వస్తా ఉంటారు వచ్చినప్పుడు తట్టుకోలేరు ఒక మొగోడు సమాజంలో చెడు కనపడితే వాడు తట్టుకోగలుగుతాడు ఎందుకంటే వాడు మొగోడు సమాజంలో పది మంది అమ్మాయిల దగ్గరకు పోయినా ఏం చేసినా మగోడు అని అంటారు కానీ ఒక అమ్మాయికి ఏంటంటే రెస్పెక్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఆ అమ్మాయి అరే ఇది బాబు అంటే తట్టుకోలేదు అదే ఒక ఏం కాదు అదే అంటే అమ్మాయిలు మంచిది అంటే ఇంత ఎక్స్పోజింగ్ చేసిన ఒక బూత్ మాట్లాడినా ఎక్స్పోజింగ్ చేస్తే డాన్స్ చేసినా ఫేమ్ వచ్చేస్తుంది అనుకుంటారు సో అది నిజమే అంటారా ఎక్స్పోజింగ్ చేయడం వల్ల ఫేమ్ వస్తుంది బూత్ ఫేమ్ వస్తుంది ఎక్స్పోజింగ్ చేస్తే ఫేమ్ వస్తుందా ఎక్స్పోజింగ్ చేయకపోతే ఫేమ్ వస్తుందా అది నన్ ఆఫ్ మ్యాటర్ నాకు నాకు అమ్మాయిగా నువ్వు చెప్పు అంటే ఏం మాట్లాడినా ఫేమస్ అయిపోతాం ఇన్స్టాల్ అనుకునే బ్యాచ్ ఇప్పుడు ఎక్కువ అయిపోయారు కదా సో వాళ్ళని చూసినప్పుడు మీకు ఏమనిపిస్తుంది ఒక సీనియర్ సిటిజన్ గా ఇన్స్టాల్ మీరు ఎక్కువ రీల్స్ చూస్తారు అమ్మాయిలు అబ్బాయిలు నేనా నేను నా రీల్స్ చూస్తా విజయవాడ రీల్స్ చూస్తా ఆ ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు వాళ్ళ పేర్లు గుర్తొస్తారు కానీ గాలి రీల్స్ చూస్తా అవి వస్తాయి నాకు సజెషన్ లో కూడా వాళ్ళే చూస్తా కాబట్టి వాళ్ళే వస్తాయి వాళ్ళే వస్తాయి సో మీరు హర్షసాయి చూస్తా హర్షసాయి గారు హర్షసాయి చూస్తా మా పర్షన్ బాయ్ సింబ్రాని చూస్తాము వేదాంతి చూస్తా సో నార్మల్ గా యూట్యూబర్స్ అంటే కుల్ ఉంటది అరే మన వీడియోస్ వెళ్ళట్లేదురా వీడు వీడి దాంట్లో కంటెంట్ లేకపోయినా వెళ్ళిపోతున్నాయి వ్యూస్ వస్తున్నాయని మీరు ఎప్పుడైనా అట్లా సందర్భాలు అనుకున్నాను ఎప్పుడు పోకుండా ఉండే ఖచ్చితంగా పోతాయి పోతాయి అంటే కంటెంట్ లేని వాళ్ళ వీడియోస్ పోతున్నప్పుడు ఎప్పుడు అనుకున్నారా ఏం కంటెంట్ వస్తున్నాయని ఎందుకు అనుకోలేదు శ్రీ విద్య ఒకటే ఎందుకు భయం వేస్తుంది కంగారు ఎవరి పేరు అని చెప్పేస్తారని ఎందుకు అనుకోవాలి చెప్పు ఇప్పుడు మనం చేసేది నేను ఇందాకనే ఒకటి చెప్తున్నా అవతల నమ్ముతా నీకేమి మానవాళ్ళని నమ్ముకోవాలి నేను నన్ను నమ్ముతా వచ్చినాయి మీ జీవితంలో మీరు బాగా నమ్మే వ్యక్తి ఎవరు విజుగౌడ్ బార్యారా భార్య నమ్మే వ్యక్తి అంటే నాకు నాకు బ్యాక్ గ్రౌండ్ గానీ ఫైనాన్షియల్ ఇష్యూ గానీ ప్రతిదానికి ఒక మంచి స్నేహితుడు విజుగౌడ్ అంటే మీరు ఇంత ప్రపంచంలో ఎక్కువ ప్రేమించే వ్యక్తి ఎవరని అడిగితే చెప్తానేమో ప్రపంచంలో ఎక్కువగా నమ్మని వ్యక్తి ఎవరు నమ్మని వ్యక్తినా నమ్మని వ్యక్తి ఇప్పటివరకు ఎవరు అనుకోలేదు

గోల్డ్ వేసుకున్న సీన్ ఉన్నదా నాకు మరి ఎందుకు వేసుకున్నారు అది అవతల లక్ష్య షాప్ చేద్దాం అని వేసుకున్నా అంటే షో ఆఫ్ చేసుకోవడం కోసం గోల్డ్ అంతా వేసుకుంటా అంతేగాని మన కోసం కాదు ఇప్పుడు అది ఎవరు షో ఆఫ్ చేసి ఎవరు ఏమనుకోవాలని ఇప్పుడు ఒక అమ్మాయి దగ్గరికి ఇంటర్వ్యూకి వస్తున్నావు కదా అమ్మాయిని ఫ్లాట్ చేద్దాం జర పడేద్దాం అని ఫ్లాట్ కూడా లేదు హాస్టల్ అదే ఫ్లాట్ చేద్దాం అన్నా ఫ్లాట్ ఉంది హాస్టల్ సో వన్ గ్రామ్ గోల్డ్ అయితే వేసుకొచ్చారు ఇది వన్ గ్రామ్ గోల్డ్

బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి ఇదంతా సంపాదించారా కాదు ప్రమోషన్ కూడా సో బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ గురించి చేసేమన్నా పంతొమ్మిది ఇరవై సంవత్సరాలకే బెట్టింగ్ యాప్స్ ప్రమోట్ చేసి కార్లు కొంటున్నారు వీలర్లు కొంటున్నారు సో మీరెందుకు ఆ దారి ఎంచుకోలేదు ఆ దారి ఎంచుకోలేదు చూస్ చేసుకోలేదు అది నాకు అసలు మరీ మాయకంగా అసలు ఈ లోకమే తెలీదు నాకు ప్రపంచమే తెలీదు ఇప్పుడే గుడ్డు నుంచి బయటకు వచ్చాయన్నట్టు కాదు ఇప్పుడు బెట్టింగ్ యాప్ ప్రమోషన్ అనేది చేసే వాళ్ళు చేస్తూనే ఉంటారు కానీ అందరూ గెలిచే వాళ్ళు గెలుస్తూనే ఉన్నారు సంఖ్య అనేది గెలిచే వాళ్ళ సంఖ్య ఉన్నది కాబట్టి ఆచి తూచి ఒక్కొక్క అడుగు ముందుకు వేసుకుంటూ వెళ్ళాలని చెప్తాను నేను బెట్టింగ్ యాప్స్ లోనా